శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కృష్ణపట్నంలో పనిచేసే కార్మికులు నెల్లూరు జిల్లా నగరంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు తమ సమస్యల పరిష్కారానికి నిరసన చేపట్టారు. కరోనా నేపథ్యంలో తమ ఊర్లకు వెళ్లి తిరిగి వచ్చి డ్యూటీలో చేరేందుకు వెళ్లిన కృష్ణపట్నం పోర్టు కార్మికులకు నీకు ఎక్కడా పని లేదు, మీరు రావద్దు అనడం కృష్ణపట్నం యాజమాన్యానికి తగదని, వెంటనే వాళ్ళని విధుల్లోకి తీసుకోవాలని, లేని పక్షంలో ధర్నా తీవ్రతరం చేస్తామని కృష్ణపట్నం పోర్టు కార్మికులు కలెక్టరేట్ ఎదురుగా ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాకు సిఐటియు నాయకులు మద్దతు తెలిపారు. ఎమ్మెల్సీ విఠపు బాలసుబ్రహ్మణ్యం కార్మికులను ఉద్దేశించి మాట్లాడారు. యాజమాన్యం కార్మికులు సమన్వయంతో సమస్యను పరిష్కరించుకోవాలని ఆయన సూచించారు. కోర్టు యాజమాన్యం కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని ఆయన అన్నారు. ఈ సమస్యను శాసన మండలిలో ప్రయత్నిస్తానని, కృష్ణపట్నం పోర్టు కార్మికులకు తగు న్యాయం చేకూరేలా చేస్తానని ఆయన హామీ ఇచ్చారు.
కార్మికులు రావాల్సిన బకాయిలు వెంటనే ఇవ్వాలి. కార్మికులు రావాల్సిన బకాయిలు వెంటనే అమలు చేయాలి. కృష్ణాపట్నం పోర్టులో రావాల్సిన బకాయిలు వెంటనే అమ మానుకోవాలి. కృష్ణాపట్నం పోర్టు యాజమాన్యం మొండి వైఖరి.
అంతకుముందు మీరు అందరం కలిసి ఆ పాఠం చెప్పి తీరుతాం. అదే సందర్భంలో పిల్లి కజ్జాలు పెట్టుకోవాలని కలెక్టర్ ఆఫీస్ ముందర ధర్నా కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం.
వెనక్కి రండి, కెమెరా వెనక్కి రండి,
కృష్ణపట్నం పోర్టు యాజమాన్యం మారిన తర్వాత కరోనా కాలంలో ఇరవై ఆరు మంది కార్మికులని తొలగించడం జరిగింది. కేవలము వాళ్ళు ఇంటి దగ్గర నుంచి రావడానికి ఆలస్యమైన కారణంతో ఏమాత్రం షోకాజ్ నోటీస్ కూడా ఇవ్వకుండా, కొంచెం కూడా రాయితీ ఇవ్వకుండా వాళ్ళని తొలగించారు.
కెమెరా వెనక్కి.
అలాగే వాళ్ళ పని గంటలను పెంచడం, వాళ్ళ జీతనాతాలు సరిగా ఇవ్వకపోవడం, కార్మికుల పక్షాన నిరంకుశంగా వ్యవహరించడం, యాజమాన్యం మారిన తర్వాత ఎంతమంది కార్మికులను ఉంచుకుంటారో ఎంతమందిని ఉంచుకోరో, ఎప్పుడు ఎవరిని ఉంచుకుంటారో ఎవరిని ఉంచుకోరో అనేటటువంటి పెద్ద భయం కార్మిక వర్గంలో ఏర్పడడం అనేటటువంటిది జరిగింది. దీనికి తుది పరిష్కారం అనేటటువంటిది యాజమాన్యం చేయాలా, జిల్లా అధికార వర్గం కూడా చేయాలి. ఖచ్చితంగా యాజమాన్యం మారినందువల్ల కార్మికులకు ఎలాంటి కష్టమో కొత్తవి రాకుండా వీళ్ళ హక్కుల్ని కాపాడేటటువంటి విధంగా ఒక ఒప్పందం అనేటటువంటిది యాజమాన్యానికి కార్మికులకి మధ్య కలిగించాల్సినటువంటి బాధ్యత, ఒక అగ్రిమెంట్ అనేటటువంటిది అధికారుల సమక్షంలో ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంది. రాష్ట్ర ప్రభుత్వం పక్షాన పరిశ్రమల శాఖ మంత్రి కూడా నెల్లూరు జిల్లా వాడే కాబట్టి ఆయన కూడా కొంచెం చొరవ తీసుకొని వీళ్ళిద్దరి మధ్య ఒక ఒప్పందాన్ని ఏర్పాటు చేసి కార్మిక వర్గ ప్రయోజనాలు కాపాడాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. ఈ విషయాన్ని రాబోయే శాసనసభ మండలి శాసనసభ సమావేశాల్లో కూడా ప్రముఖంగా ప్రస్తావన చేసి ప్రభుత్వాన్ని అసలు వాటి దాని వైఖరి ఏందో కూడా తెలుసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.